అపొస్తలుల కార్యములు చాప్టర్ ఒకటి వర్స్ ఎనిమిదిలో ఇలా వ్రాయబడింది: అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చునప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములయందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులయుందురని వారితో చెప్పెను. బలహీనంగా అనిపిస్తుందా? ఇక్కడే నీ నిజమైన శక్తి ఉంది. దేవుడు నీకు ఇచ్చిన శక్తి ఈ లోక శక్తి కాదు. భయం మీద జయం ఇచ్చే శక్తి, బలహీనతలో ధైర్యం ఇచ్చే శక్తి, యేసును ప్రకటించడానికి నిన్ను లేపే శక్తి. పరిశుద్ధాత్మ నీ జీవితాన్ని మార్చగలడు. ఆయన నీలో కొత్త శక్తిని వెలిగించనివ్వు. ప్రభువు మనకు శక్తినిచ్చే ఈ ప్రార్థనను మనమందరం ప్రార్థిద్దాం. పరలోకపు తండ్రి, నీ నామము స్తుతించబడునుగాక. ప్రభువా, నీ పరిశుద్ధాత్మ నా మీదికి రావాలని నా హృదయం కోరుకుంటుంది. భయాన్ని జయించే ధైర్యం, నీ వాక్కును ప్రకటించే శక్తి నాలో నింపుము. నా జీవితమంతా నీ సాక్షిగా ఉండే కృప ఇవ్వుము. ఆమెన్. ఈ సందేశం మీ హృదయాన్ని తాకితే లైక్ చేసి మరిన్ని ఆశీర్వాదాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. పరిశుద్ధాత్మ మీతో మాట్లాడితే ఆమెన్ అని కామెంట్ చేయండి. ఈరోజు ఎవరో ఒకరి జీవితానికి ఆశ కావడానికి షేర్ చేయండి. మీకోసం మేము ప్రార్థించాలనుకుంటున్నాం. మీ ప్రార్థన అభ్యర్థనను కామెంట్లో రాయండి. ప్రభువు మాటలు మీ రోజుని మార్చాలని మీరు కోరుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి.